మేడిగడ్డ బ్యారేజ్ తో సంబంధం లేకుండా కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే సాగునీటితో పాటు త్రాగునీటి కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటది. వెంటనే కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాల నుంచి లక్షలాది మంది రైతులం కన్నేపల్లి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తాం. ఆ పరిస్థితి అంత తీవ్ర స్థితికి చేరకముందే కళ్ళు తెరవండి, మోటార్లు ప్రారంభించండి, రైతాంగానికి నీళ్లు ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఈ రోజు నేను పెట్టిన ప్రెస్ మీట్ కూడా కేసీఆర్ గారి ఆదేశాలతోని, ఆయన డైరెక్షన్ మేరకే నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. కేసీఆర్ గారి ఆదేశాలతోనే నేను ఈ మాట మాట్లాడుతా ఉన్నాను. ఆయనే నాయకత్వం వహిస్తానని కూడా నిన్న కలిసినటువంటి శాసనసభ్యులతో, బీఆర్ఎస్ నాయకులతో చెప్పారు. స్వయంగా తానే నాయకత్వం వహించి లక్షలాది మంది రైతులతో కదులుతాం, ఈ ప్రభుత్వానికి చెప్పండి, మంచి మాట కొద్ది ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎంత దూరమైనా పోరాడతాం, ఈ రాష్ట్రం యొక్క రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడతామని చెప్పి కేసీఆర్ గారు నిన్న చెప్పారు. వారి ఆజ్ఞ మేరకే ఈ రోజు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.